అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
తిరుమల అన్న ప్రసాదంలో మసాలా వడలు వడ్డింపు ప్రారంభం. గురువారం టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు చేతుల మీదుగా భక్తులకు వడలు వడ్డింపు. నేత్రాలు లేకుంటేనే మాతృ హృదయంతో పిల్లలకు నృత్యాలు, జానపద గేయాలు నేర్పిస్తున్న choreographer master Raju Kumar. N95 news ప్రేక్షకుల కోసం ప్రత్యేక కథనం. రేపే జాతీయ లోక్ అదాలత్. 8వ తేదీ శనివారం ఉమ్మడి చిత్తూరు జిల్లాలో నిర్వహించే జాతీయ లోక్ అదాలత్ విజయవంతం చేద్దాం. జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ కార్యదర్శి senior civil judge MS Bharathi పిలుపు. ఆర్యవైశ్య సంఘం అన్నమయ్య జిల్లా అధ్యక్షుడిగా ఎల్లంపల్లి ప్రశాంత్ ఏకగ్రీవ ఎన్నిక. నియామక పత్రం అందజేసిన మాజీ రాజ్యసభ సభ్యులు ఆర్యవైశ్య కురవృద్ధులు టీజే వెంకటేష్. 30 ఏళ్ల వైరం వీడి ఒకే వేదికపై తోడల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావును ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు.
డీటెయిల్స్ చూస్తే తోడల్లుళ్ళు సీఎం చంద్రబాబు, మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు దాదాపు 3 దశాబ్దాల తర్వాత ఒకే వేదికపైకి వచ్చారు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు రచించిన ప్రపంచ చరిత్ర పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం విశాఖపట్నంలోని గీతం యూనివర్సిటీలో గురువారం నిర్వహించారు.
దీనికి సీఎం చంద్రబాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో దగ్గుబాటి వెంకటేశ్వరరావు మాట్లాడిన అనంతరం చంద్రబాబు ఆయన్ను అభినందిస్తూ ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. చంద్రబాబు దగ్గుబాటి కొన్నేళ్లుగా కుటుంబ కార్యక్రమాల్లో కలుస్తున్నా ఇద్దరు ఒకే బహిరంగ వేదికపైకి రావడం 30 ఏళ్లలో ఇదే మొదటిసారి.
సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎటువంటి భేషజాలు పెట్టుకోకూడదు అనేటటువంటిది నా యొక్క మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 8వ తేదీ శనివారం జరగనున్న జాతీయ లోక్ అదాలత్ లో కక్షదారులు పాల్గొని కేసులను రాజీ చేసుకోవాలని జిల్లా న్యాయసేవ అధికార సంస్థ కార్యదర్శి senior civil judge MS Bharathi పేర్కొన్నారు.
గురువారం స్థానిక జిల్లా న్యాయసేవ అధికార సంస్థ కార్యాలయం నందు శనివారం జిల్లాలో నిర్వహించే జాతీయ లోక్ అదాలత్ నిర్వహణపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్జి మాట్లాడుతూ కేంద్ర న్యాయ సేవ అధికార సంస్థ, రాష్ట్ర న్యాయ సేవ అధికార సంస్థ, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు చిత్తూరు జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఈ భీమారావు ఆధ్వర్యంలో శనివారం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా అన్ని కోర్టుల నందు జాతీయ లోక్ అదాలత్ నిర్వహించబడుతుందని తెలిపారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 32 బెంచ్లు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. 1997 సంవత్సరం నుంచి జాతీయ లోక్ అదాలత్ ద్వారా కేసులను రాజీ చేయడం జరుగుతుందన్నారు.
కోర్టులలో లక్షలో కేసులు పెండింగ్ లో ఉన్నాయని, ప్రతి 3 నెలలకు ఒక్కసారి లోక్ అదాలత్ నిర్వహించడం ద్వారా సుమారు 10 నుండి 20% కేసులు పరిష్కారం అవుతున్నాయని తెలిపారు. రాజీ మార్గంలో కేసులు పరిష్కరించుకోవడం వల్ల కక్షిదారులకు సమయంతో పాటుగా ధనము ఆదా అవుతుందన్నారు. లోక్ అదాలత్ లో ఇచ్చిన తీర్పు అంతిమ తీర్పని, దానిపై అప్పీల్ కూడా ఉండదన్నారు. 10 నుంచి 15 సంవత్సరాలుగా కోర్టుల చుట్టూ తిరుగుతూ పెండింగ్ లో ఉన్న కేసులను కక్షిదారులు ఇద్దరు స్నేహపూర్వకంగా రాజీకి వచ్చిన కేసులను లోక్ అదాలత్ లో పరిష్కరించుకోవచ్చునని తెలిపారు. క్రిమినల్, సివిల్ కేసులతో పాటుగా అన్ని రకాల రాజీ పడదగ్గ మోటార్ వాహనాల కేసులు, చెక్ బౌన్స్ కేసులు, ఈపీ, డీవీసీ, ఎంసీ బ్యాంక్ కేసులు, బిఎస్ఎన్ఎల్, పిఎల్పి మొదలగు కేసులను రాజీ చేసుకోవచ్చని అన్నారు. గతంలో నిర్వహించిన జాతీయ లోక్ అదాలత్లో 8027 వివిధ రకాల కేసులను పరిష్కరించడం జరిగిందన్నారు. ముందస్తు ఫ్రీ లోక్ అదాలత్లో క్రిమినల్, సివిల్ 300 కేసులను పరిష్కారం చేయడం జరిగిందన్నారు. కక్షదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఎక్కువ కేసులను రాజీ చేసుకోవాలని కక్షదారులకు సూచించారు. శనివారం నిర్వహించే లోక్ అదాలత్లో న్యాయమూర్తులు, న్యాయవాదులు, రెవెన్యూ, పోలీస్, బ్యాంక్ అధికారులు, చిట్ ఫండ్ కంపెనీలు, బీమా సంస్థ ప్రతినిధులు, కక్షదారులు పాల్గొని విజయవంతంగా నిర్వహించి జిల్లాలో ఎక్కువ కేసులు పరిష్కరించి చిత్తూరు జిల్లాను రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానంలో ఉండేలా సహకరించాలన్నారు.
అలాగే ఈ నెల మార్చి శనివారం లోక్ అదాలత్ జరుగుతుంది. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు లోక్ అదాలత్ జరుగుతాయి. ఈ లోక్ అదాలత్ బెంచెస్ డిస్ట్రిక్ట్ లెవెల్లో, మండలాల లెవెల్లో, నేషనల్ వైడ్, ఏపీ లెవెల్లో కూడాను జరుగుతాయండి. ఈ చిత్తూరు డిస్టిక్లో టోటల్గా మేము 32 బెంచ్లు ఏర్పాటు చేశామండి. జరిగింది. యాక్చువల్గా లోక్ అదాలత్ అనేది ఏంటంటే main first Lok Adalat is nothing but settlement అండి. ఒక చిన్న ఇష్యూ కూడా ఏదైనా అయితే దానివల్ల ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ అయ్యి కోర్టులో కేసులు పడిపోతుంటాయి. తర్వాత సివిల్ కేసులు కూడా ఏ కేసు అయినా కానీ సివిల్ కావచ్చు, క్రిమినల్ కావచ్చు, 10, 10, 10, 10, 15 సంవత్సరాల వరకు ఎటువంటి డెసిషన్ ఏమీ ఇవ్వకున్నట్లా ఎటువంటి డెసిషన్స్ ఇవ్వకపోయేసరికి ఇరు పక్షాలు ఇష్టపడి సెటిల్మెంట్ చేసుకునేదే ఈ లోక్ అదాలత్. అప్పుడు వాళ్ళిద్దరూ ఒప్పుకున్నాము, మేము ఇద్దరు సెటిల్మెంట్ చేసుకుని రాజీ పడ్డాము అని చెప్పి ఇద్దరు కోర్టుకు వస్తే ఆ కన్సర్న్ కోర్టులో జడ్జి గారు వాళ్ళ ముందర చూసి మాట్లాడేసిన తర్వాత అవార్డు పాస్ చేస్తారు. ఈ అవార్డు పాస్ చేసిన తర్వాత దీనిపైన ఎటువంటి అపీల్ కూడా ఉండదండి. ఈవెన్ సుప్రీంకోర్టు పైన కూడాను అపీల్ ఉండదు. ఎందుకనంటే అపీల్ ఎందుకంటే ఉండదు అని అంటే ఈ అపీలు ఇరు వర్గాలు ఇద్దరు ఒప్పుకొని వాళ్ళిద్దరూ కన్సెంట్తో సంతకాలు తీసుకున్న తర్వాతనే అవార్డు కూడా పాస్ చేస్తారు. ఈ లోక్ అదాలత్ ప్రతి 3 నెలలకే కాదండి, పర్మనెంట్ లోక్ అదాలత్ అనేది ప్రతి ఒక్క జిల్లాలో కూడా ప్రతిరోజు ఉంటాయి. అప్పుడు కోర్టులో ఎటువంటి కేసులన్నా మేము రాజీ పడ్డాము అని చెప్తే అక్కడ ఉండే కేసెస్ పర్మనెంట్ లోక్ అదాలత్కి పంపిస్తారు. అప్పుడు జడ్జి గారు ఉంటారు అక్కడ, పర్మనెంట్ లోక్ అదాలత్ జడ్జి గారు ఉంటారు. ఆయన మీరు ఏమైనా కూర్చొని సెటిల్మెంట్ ఏమైనా అవుతుంది అని అట్లా ఏమైనా ఉండి ఆయన కూడా చెప్తారు, సజెస్ట్ చేస్తారు. 10, 15 సంవత్సరాలు పేరుకుపోయిండే కేసులు కూడా మీరు ఆయనకు మేము రాజీ పడ్డాం సార్, మేము మాట్లాడుకుని రాజీ పడతామంటే కూడా అక్కడ కూడా సెటిల్మెంట్ చేసుకోవచ్చు. లోక్ అదాలత్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రజలకి సత్వరం న్యాయం చేయాలనే మెయిన్ ఇంటెన్షన్ అండి. దీనివల్ల ప్రజలకి ధనం కానీ, తర్వాత కోర్టు టైం కానీ, తర్వాత ప్రజల సమయం కూడా వృధా కాకున్నట్లు ఉండేదానికే మెయిన్ ఉద్దేశము. ఇది లోక్ అదాలత్ 1987 బిఫోర్ ఉండిండేదండి. 1987 వచ్చిన తర్వాతనే మనకు లోక్ అదాలత్ వచ్చింది. ఈ లోక్ అదాలత్ ప్రతి 3 నెలలకి చేసిండే దానికి కోర్టులో కొన్ని వేల కేసులు, లక్షల కేసులు పేరుకుపోతున్నాయి. దీనివల్ల అట్లీస్ట్ ఒక 5 to 10% అన్నా ఈ లోక్ అదాలత్లో పెడితే చాలా వరకు కేసులు డిస్పోజ్ పోతున్నాయి. అలాగే ఈరోజు మేము పోలీసులతో కూడా మీటింగ్ పెట్టించాము. పోలీసులు కూడా చాలా లోక్ అదాలత్ జనాల్లో పోయి పరిష్కార జనాల్లో పోయి మాట్లాడేసి రాజీ చేయించి.
శ్రీవారి భక్తులకు తిరుమలలోని మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాద కేంద్రంలో వడలు వడ్డింపు కార్యక్రమం ప్రారంభమైంది. దీన్ని TTD chairman BR Naidu, EO Shyamalarao, అదనపు ఈవో వెంకయ్య చౌదరి ప్రారంభించారు.
ముందుగా వడలను స్వామి అమ్మవార్ల చిత్రపటాల వద్ద ఉంచి చైర్మన్, అధికారులు పూజలు చేశారు. అనంతరం బిఆర్ నాయుడు భక్తులకు స్వయంగా వాటిని వడ్డించారు. వడలు రుచిగా ఉన్నాయంటూ భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బిఆర్ నాయుడు మాట్లాడారు. టీటీడీ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించాక అన్న ప్రసాదం మెనూలో ఒక పదార్థం అదనంగా పెట్టాలనే ఆలోచన కలిగింది. దాన్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లారు. ఆయన అంగీకారంతో నేటి నుంచి అన్న ప్రసాదంలో వడలను ప్రవేశపెట్టాం. నాణ్యమైన దినుసులతో భక్తులు రుచికరమైన అన్న ప్రసాదాలను మా అధికారులు వడ్డిస్తున్నారు. రోజు ఉదయం 10:30 నుంచి సాయంత్రం 4 గంటల వరకు 35,000 వడలను భక్తులకు వడ్డిస్తాం. భవిష్యత్తులో ఈ సంఖ్యను మరింత పెంచి రుచికరమైన భోజనం అందిస్తామని అన్నారు.
దేశ రాజధాని ఢిల్లీలో ప్రధానమంత్రి సంగ్రహాలయం నెహ్రూ ఆడిటోరియంలో ప్రముఖ బీజేపీ రాష్ట్ర నేత కురబలకోట వేంపల్లి అఫ్రష్ కి బిజినెస్ మరియు సోషల్ వర్క్స్ లో అందించిన ఉత్తమ సేవలకు గాను డాక్టరేట్ ప్రదానం చేశారు.
ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి శిష్యుడు శ్రీ భోలనాథ్ స్వామి ఢిల్లీకు చెందిన బీజేపీ ఎమ్మెల్యే ద్వారకానాథ్ చేతుల మీదుగా అష్రఫ్ కు ఈ అవార్డు అందజేశారు. సమాజ సేవ, గోవులను రక్షించడంలో కీలక పాత్ర వహించడం గుర్తించి ప్రధానమంత్రి సంగ్రహాలయంలో ఈ గౌరవ డాక్టరేట్ ను అష్రఫ్ అందుకోవడం జరిగింది. ఎవాల్యుయేషన్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మరియు World Culture and Environment Protection Commission చైర్మన్లు వారికి అప్పగించిన అధికారం ద్వారా డాక్టర్ వేంపల్లి అష్రఫ్ కు ఈ అవార్డు లభించింది. గత 20 ఏళ్లుగా తనకు అప్పజెప్పిన బాధ్యతలను, అవసరాలను విజయవంతంగా పూర్తి చేసిన తర్వాత పార్టీ అగ్రనేతలు అష్రఫ్ సేవలను గుర్తించి గౌరవ డాక్టరేట్ ప్రదానం చేయబడింది. బిజినెస్ అండ్ సోషల్ వర్క్ లో డాక్టరేట్ అందుకున్న వేంపల్లి అష్రఫ్ కు దేశ అత్యున్నత సంస్థలైన నీతి ఆయోగ్, ప్రపంచ సంస్కృతి మరియు పర్యావరణం రక్షణ కమిషన్ భారత ప్రభుత్వంచే ఆమోదించబడిన ఈ గౌరవ డాక్టరేట్ అవార్డు అందుకోవడం పట్ల స్థానికంగా హర్షం వ్యక్తమవుతోంది. గత 2 దశాబ్దాలుగా పైగా బీజేపీ నేతగా క్రియాశీలకంగా వ్యవహరిస్తున్న వేంపల్లి అష్రఫ్ కు అవార్డు లభించడం పట్ల బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు మిత్రులు, బంధువులు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేశారు.
ఆర్యవైశ్య సంఘం అన్నమయ్య జిల్లా అధ్యక్షుడిగా ఎల్లంపల్లి ప్రశాంత్ నియమితులయ్యారు. ఈ మేరకు గురువారం మాజీ రాజ్యసభ సభ్యులు టీజే వెంకటేష్ చేతుల మీదుగా నియామక పత్రం అందుకున్నారు.
ఈ సందర్భంగా ఎల్లంపల్లి ప్రశాంత్ మాట్లాడుతూ ఈ బాధ్యతను నాకు అప్పగించినటువంటి పెద్దలు ఆర్యవైశ్య మహాసభ గౌరవ అధ్యక్షులు రాయలసీమ టైగర్ టీజీ వెంకటేష్ మరియు ఇల్లూరు లక్ష్మయ్యకు ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చిన్న రామ సత్యనారాయణ, మొవ్వల నరసింహులు శెట్టి, పలస వేణుగోపాల్, ఓం ప్రకాష్లకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామన్నారు. నాపై ఎంతో నమ్మకం ఉంచి ఇచ్చిన ఈ బాధ్యతను అప్పగించారని, తన బాధ్యతని సమర్థవంతంగా నిర్వహిస్తానని, అందరికీ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని తెలియజేశారు. అంతేకాకుండా అన్నమయ్య జిల్లాలో ఆర్యవైశ్య సంఘం బలోపేతానికి, ఆర్యవైశ్యుల అభ్యున్నతికి అలుపెరగని కృషి చేస్తానని ఆయన స్పష్టం చేశారు. ఆర్యవైశ్యుల సంఘం జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైన ఎల్లంపల్లి ప్రశాంత్ కు పలువురు ఆర్యవైశ్య కుల ప్రముఖులు, ఆర్యవైశ్య కుల బంధువులు శుభాకాంక్షలు తెలిపారు.
జగన్ ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ ను అప్పుల పాలు చేయడంతో పాటు అవినీతివంతమైన పరిపాలనతో రాష్ట్రాన్ని అధోగతి పాలు పట్టించారని మండిపడ్డారు. కడప జిల్లా రాజంపేట పార్లమెంట్ జనసేన సమన్వయకర్తలు సుంకర శ్రీనివాస్, అధికారి కృష్ణలు అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో జనసేన నాయకులు బుడ్డా నాగభూషణ ఆధ్వర్యంలో నియోజకవర్గం జనసేన పార్టీ నేతలు సమావేశం జరిగింది.
ఈ సమావేశానికి కడప జిల్లా రాజంపేట పార్లమెంట్ జనసేన సమన్వయకర్తలు సుంకర శ్రీనివాస్, అధికారి కృష్ణ పాల్గొన్నారు. జనసేన వీర మహిళారెడ్డి రాణిలతో కలిసి ఈ నెల 14న జరగబోవు జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా చలో పిఠాపురం విజయవంతం చేద్దామనే పోస్టర్లను వారు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనసేన అధినేత పవన్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కేవలం ఏపీ రాష్ట్రంలోనే కాకుండా దక్షిణాది రాష్ట్రాలలో ఆయన పాలనను మెచ్చుకుంటున్నారన్నారు. ఇటీవలే పార్లమెంట్ సమావేశాలలో కూడా భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ కూడా పవన్ కళ్యాణ్ ఒక వ్యక్తి కాదని తుఫాన్ అని అన్నారని వారు గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఆయన గేమ్ చేంజర్ గా మారారని పేర్కొన్నారు. గత 5 ఏళ్లలో జగన్ పరిపాలనలో రాష్ట్రంలోని అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేశారని, వాటన్నింటినీ కూడా కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సహకారంతో గాడిన పెట్టే విధంగా కృషి చేస్తున్నారు. ఈ నెల 14న జరగబో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి చలో పిఠాపురానికి రాయచోటి నియోజకవర్గం నుండి జనసేన నాయకులు, జన సైనికులు, అభిమానులు భారీగా తరలి రావాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు రామ శ్రీనివాస్, పఠాన్, బీజేపీ నాయకులు పాలగిరి శ్రీనివాసరాజు, నిర్మల్ కుమార్, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రణస్థలంలో ఆయన చెప్పినాడు. మాట మీద నిలబడినాడా లేదా? ఇప్పుడు ఆయన నేను ఒక మేనగా మాట్లాడినాడు. నేను ఈ సందర్భంగా ఒక మాట చెప్తా ఉన్నా. అది నిన్న బజారుకు పోతే ఒక అర్ధ డజన్ కోడిగుడ్లు, డజన్ కోడిగుడ్లు, అర్ధ డజన్ అరటికాయలు, డజన్ అరటికాయలు అడుగుతారు.
నేనేమో మీ పార్టీ అర్ధ డజన్ ఎక్కువ, డజన్ తక్కువ. మీ నెంబర్ ఏం చూసేది? మీకు అటు అర్ధ డజను కాదు, అటు డజను కాదు. కాబట్టి ఇంతకుముందే ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక చావుకు పోయించినాను. అక్కడ కొంతమంది వైసీపీ మిత్రులు కూడా మాట్లాడారు. నేను ఫేస్బుక్లో పోస్ట్ పెట్టినా, ఏంటంటే పోస్ట్ పెట్టినావు మీరు, మూడు పార్టీలు కలిసి వచ్చినాయి, మా వాళ్ళు సింహము సింగిల్గా వచ్చినాడు అని. అరే నేను నాయన నీతో ఏం పిలుస్తా ఉన్నాను, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి సింహమే, మృగమే, క్రూర మృగము. మా పవన్ కళ్యాణ్ గారు మంచి మనసున్న మనిషి, మానవత్వం. కాబట్టి ఈ సందర్భంగా అందులోనూ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కానీ జన సైనికులు కానీ మిగతా పార్టీ వాళ్ళ మాదిరిగా క్రమశిక్షణగా ఉన్నంత వరకు ఉంటారు. మాకు తిక్క రేగిందంటే దానికి ఒక లెక్క ఉంటుంది విధంగా ఆయన పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం మీద కానీ, పవన్ కళ్యాణ్ గారి మీద కానీ జనసేన పార్టీలో మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని ఈ సభా వేదిక ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి, వాళ్ళ పార్టీ నాయకులకి, సహచరులకు, కార్యకర్తలకు కూడా మేము విజ్ఞప్తి కాదు, హెచ్చరిక జారీ చేస్తాము. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు 2019 ఎన్నికలు అయిపోయిన తర్వాత రాయలసీమలో ఫస్ట్ ప్రోగ్రాం మదనపల్లినే పెట్టారు. ఆయన విశాఖపట్నంలో భవన నిర్మాణ కార్మికుల సమస్యల మీద పోరాటం చేసిన తర్వాత నెక్స్ట్ ప్రోగ్రాం పెట్టుకుంది మదనపల్లి టమాటా రైతుల మీద, చేనేత కార్మికుల మీద, వాళ్ళ సమస్యల మీద మదనపల్లి ప్రోగ్రాం పెట్టుకున్నారు. అప్పుడు మా ఇంటికి ఆతిథ్యానికి వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారిని మేము ఒక మాట అడిగినాం. అప్పటికే మాకు ఈ జిల్లాలో మంత్రి నెంబర్ 2గా వెలుగుతున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నాకు సంబంధించిన గ్రానైట్ మైన్స్, గ్రానైట్ క్వారీలు అన్నీ కూడా నిష్కారణంగా కూడా అన్ని సీజ్ చేయించి నా మీద అక్రమ కేసులు కూడా పెట్టారు. అక్రమ కేసులు.
జనసేన పార్టీ రామదాస్ గారికి మరియు మన ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజంపేట పార్లమెంట్ సమన్వయకర్త అధికారి కృష్ణ అన్నగారికి మరియు తిరుపతి నుంచి మన చిత్తూరు డిస్ట్రిక్ట్ వైస్ ప్రెసిడెంట్ రమణ గారికి, ఇక్కడ విచ్చేసిన జన సైనికులకి, వీర మహిళలకి, జిల్లా క్యాడర్కి, స్టేట్ క్యాడర్కి ప్రతి ఒక్కరికి వందనాలు.
ముఖ్యంగా ఈ సమావేశం మనం ఎందుకు పెట్టుకుంటున్నాం అనే ఉద్దేశం మీకు ఆల్రెడీ తెలియపరచడం జరిగింది. మదనపల్లి కాన్స్టిట్యూషన్లో రామసముద్రం, నిమ్మపల్లి, మదనపల్లి రూరల్, మదనపల్లి టౌన్ ఈ నాలుగు సంబంధించిన కాన్స్టిట్యూషన్. మన కాన్స్టిట్యూషన్ నుంచి కూడా ఈ నెల 14వ తారీఖు మన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలకి పెద్ద ఎత్తున మనం అందరూ మదనపల్లి నుంచి బయలుదేరి అక్కడ సభని విజయవంతం చేయాల్సిందిగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అన్నగారి ఆధ్వర్యంలో. మీకు అందరికీ తెలిసే ఉండాలి, 2023 మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్.
జరగబోయే ఆవిర్భావ సభలో జనసేన పార్టీ పుట్టింది ఒక మనిషి చచ్చితేనో ఇంకో మనిషి పుట్టిన పార్టీ కాదు. ఒక రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక ఎంతో మంది రైతులు పక్క రాష్ట్రాలకు వలస వెళ్ళిపోతుంటే అలాంటి రైతుల యొక్క ఆవేదన చూసి పెట్టిన పార్టీ జనసేన పార్టీ. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు పనులు లేక ఆత్మహత్య చేసుకుంటే అలాంటి వాళ్ళకు ఓదార్చడానికి ఎంతో మంది భవన తయారు విశాఖలో లాంగ్ మార్చ్ చేసిన ఘనత పవన్ కళ్యాణ్.
అన్నగారి కృష్ణాన్న గారికి హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాం. అలాగే సభాపతి రామదాస్ గారికి, మరియు మహేష్ గారికి, మరి ఇక్కడ మధువన్ గారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి జనసేన కార్యకర్తలకి, నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, మార్చి 14 పిఠాపురంలో జరిగే ఆవిర్భావ దినోత్సవానికి ఏర్పాట్ల కోసం పరిశీలనకు వచ్చిన మన కృష్ణాన్న ఆధ్వర్యంలో మరియు
వైసీపీ వాళ్ళు సో మీకు సీటు రాలేదు, ఇది అది అని చెప్పి చాలా చాలా అంటే చాలా మాట్లాడుతున్నారు. మీరేం చేసుకోలేరు ఇది అది అని చెప్పి నానా బూతులు అంటారు, చాలా ఇలాంటి ఫోటోలు వస్తూ ఉంటాయి. వాళ్ళందరికీ ఒకటే ఒకటి, మార్చి 14న మీకు ఆ సమాధానం దొరుకుతుంది. అందరూ వెయిట్ చేయండి, కుక్కలాగా టీవీ కాడ వెయిట్ చేయండి. వైసీపీ వాళ్ళకి చెప్తున్నా ఈ మాట.
మదమెక్కిన ఏనుగులు పవన్ కళ్యాణ్ గురించి ఎన్నో మాట్లాడినా కుంకి ఏనుగులు మనం కర్ణాటక నుంచి దిగుమతి చేసుకునేదే ఆ మదమెక్కిన ఏనుగుని అదుపు చేసేదానికి. అటువంటి కుంకి ఏనుగైన మన పవన్ కళ్యాణ్ గురించి ఈ జగన్మోహన్ రెడ్డి అనే మదమెక్కిన ఏనుగు కళ్ళు కండకావరం ఎక్కి ఎన్ని మాటలు మాట్లాడినా.
ఇప్పుడు మార్చి 14 డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొదటిసారిగా ఆవిర్భావ సభ పెడుతున్నారు. మన ఆవిర్భావ సభ పెడుతున్నామంటే ఎవరికో మూడిందని అర్థం.
ఇన్ని రోజులు ఎవరికో మూడింది అర్థం.
నేత్రాలు లేకుంటేనేం మాతృ హృదయంతో పిల్లలకు నృత్యాలు, జానపద గేయాలు నేర్పిస్తున్న కొరియోగ్రాఫర్ మాస్టర్ రాజు కుమార్ ప్రత్యేక కథనం N95 ప్రేక్షకుల కోసం.
మదనపల్లి పట్టణంలోని స్థానిక రామిరెడ్డి లేఅవుట్లో సూర్య డాన్స్ అకాడమీ ప్రారంభించి అనేక మంది విద్యార్థులకు నృత్యాలు, జానపద గేయాలు నేర్పిస్తున్న మాస్టర్ రాజు కుమార్. ఈ పులివెందుల కుర్రాడు రెండు నేత్రాలు లేకపోయినా ఏదో సాధించాలన్న పట్టుదలతో నృత్యాలను నేర్చుకుని జానపద గేయాలు పాడుతూ 10 మంది పిల్లలకు వాటిని నేర్పిస్తూ మదనపల్లి ఖ్యాతిని రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు తీసుకువెళ్లిన ఘనతను సాధించాడు. ఈ మధ్య కాలంలో పంజాబ్ రాష్ట్రంలో జరిగిన జాతీయ స్థాయి పోటీల్లో 24 రాష్ట్రాలు పాల్గొనగా జాతీయ స్థాయిలో మదనపల్లి ఖ్యాతిని ఘటించదగిన గుర్తింపు తీసుకువచ్చింది సూర్య డాన్స్ అకాడమీ అని చెప్పక్కర్లేదు. జాతీయ స్థాయిలో లిపికాశ్రీ, నందిని, జస్వితశ్రీ జాతీయ స్థాయి పురస్కారాలను అందుకున్నారు. మధుస్మిత 4 సంవత్సరాలు ఈ చిన్నారి రాష్ట్ర స్థాయి పురస్కారాన్ని అందుకోవడం కోసం మెరుపు. ఇలా ఎన్నో అవార్డులను, పురస్కారాలను తన డాన్స్ అకాడమీ ద్వారా పిల్లలకు తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్న N95 ప్రేక్షకుల ద్వారా అభినందనలు తెలియజేస్తున్నాం.
నమస్తే అండి, నా పేరు సూర్యకుమార్. మరి మదనపల్లిలో మేము సూర్య డ్యాన్స్ అకాడమీ నిర్వహించి 10 సంవత్సరాలు అయింది. ఇప్పటికి 10 సంవత్సరాల నుంచి ఎంతోమంది పిల్లలు విద్య నేర్చుకుంటున్నారు. మరి అనేక స్టేజ్కి వచ్చారు పిల్లలు. అదేవిధంగా మా దగ్గర ఉండే ఇప్పుడు ప్రజెంట్ పిల్లలు లిపికశ్రీ, నందిని, జశ్వతశ్రీ, మరి వీళ్ళ ముగ్గురు కూడా మంచి స్టేజీకి రావడం జరిగింది. ఎందుకు మేము ఈ ఛానల్తో మాట్లాడుతున్నామంటే, మా పిల్లలు ఫస్ట్ స్టేట్ వైడ్ ఫస్ట్ ప్లేస్లు తెచ్చుకున్నారు, గోల్డ్ మెడల్ సంపాదించారు. మరి కదిరిలో జరిగిన 200 మంది పార్టిసిపెంట్స్లో మా పిల్లలే విన్నర్, విజేతలుగా నిలిచారు. అదేవిధంగా మరి పంజాబ్లో జరిగిన 28 రాష్ట్రాలలో మరి మా పిల్లలే ఆడ ప్రతిభ చూపించి ఆ ప్రతిభకు తగ్గట్టుగా లిపికశ్రీకి సెకండ్ ప్రైజు, నందినికి సెకండ్ ప్లేసు, మరి జశ్వశ్రీకి థర్డ్ ప్లేస్ రావడం జరిగింది. మరి నేను ఎంత ఆనందపడుతున్నానో మరి వాళ్ళ పిల్లల పేరెంట్స్ కూడా చాలా సంతోషపడుతున్నారు ఈ విషయంలో. ఎందుకంటే మేము ఇదే మొదటిసారి నేషనల్ వేయడం, నేషనల్ పోవడము, మరి ఆడ గెలిచడము, మరి మేము ఊహించింది ఒకటి, ఆడ జరిగింది ఒకటి. మేము అనుకుని ఏమి అనుకున్నామంటే ఇక్కడ నుంచి పోయి అక్కడ మాకు ప్రైజులు రాకపోయినా మేము ఊరిగా ఆడ పార్టిసిపేట్ చేసేస్తామని చెప్పి పేరెంట్స్ చెప్పినాను. కానీ ఆడ పోయిన తర్వాత మా పిల్లలు అంటే ఎక్కువ మరి టాలెంట్ చూపించి దాని ప్రతిభ చూపించి ప్రైజులు తెచ్చుకోవడం జరిగింది. మరి నాకు కూడా చాలా ఆనందంగా ఉంది, మా పిల్లల పేరెంట్స్ కూడా ఆనందంగా ఉంది. మరి నేషనల్, ఇంటర్నేషనల్ కూడా మరి అధికారులు పంపిస్తామని చెప్పినారు. మరి మురళీ సారు ఏమి తర్వాత వీళ్ళంతా మాకు సురేంద్ర సారేమి వీళ్ళంతా నేషనల్కు మమ్మల్ని ఎవరైతే పంపించారో వాళ్ళంతా ఖచ్చితంగా మిమ్మల్ని విదేశాల ప్రోగ్రాం కూడా చేయిస్తాము అని చెప్పినారు. చాలా ధన్యవాదాలు సార్ వాళ్ళకు. ఎందుకు ఈ విషయం చెప్తానంటే మా పిల్లలకి ఒక ప్లాట్ఫామ్ ఇచ్చి స్టేజ్ ఇచ్చి ఆ స్టేజీలో మా పిల్లలు ప్రతిభను చూపించే అటువంటి టాలెంట్ మా పిల్లలకి ఇచ్చినందుకు very very thank you very much. మరి అందరికీ ఈ ఛానల్లో కూడా మా సూర్య డాన్స్ అకాడమీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సింగింగ్, డాన్సింగ్, మ్యూజిక్ క్లాస్ అన్నీ కూడా ఇక్కడ చెప్పగలుగుతాం. మరి మా గోల్ ఏంటంటే చిన్న అనాథ పిల్లలకి ఒక పూట అన్నం పెట్టాలని మా గోల్ ఉంది. మా ఆశ నెరవేరాలని అందరూ.
వడ్డెర కులస్తులకు ఒక ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని మదనపల్లె వడ్డెర సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా గురువారం ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ మాజీ చైర్మన్ మరియు రాష్ట్ర కార్యదర్శి దేవర్ల మురళికి ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బడుగు బలహీన వర్గాలకు సముచిత ప్రాధాన్యం ఇవ్వడం సంతోషకరమైన విషయమని మదనపల్లె వడ్డెర సంఘం నాయకులు జరిపిటి రెడ్డప్ప, డేరంగుల శ్రీనివాసులు, ఎడగొట్టి రెడ్డి శేఖర్, తమ్మిశెట్టి రామకృష్ణ, మేకల రెడ్డి శేఖర్, గుణభూషణ్ పల్లపురెడ్డిప్ప, Gundluri Rammohan, B Venkatanarayana, J Nagaraju, C Siddappa, hotel Shankara, Pujari Anji, A Srinivasulu, P Reddy శేఖర్లు హర్షం ప్రకటించారు. ఎమ్మెల్యేల కోటాలో నియమించబడే ఎమ్మెల్సీ స్థానాలలో కనీసం ఒకటి వడ్డెర కులస్తులకు కేటాయించాలని కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నామన్నారు. జనాభా గణన చేసినట్లయితే ఎవరి జనాభా ఎంతో పూర్తి వివరాలు తెలుస్తాయని, ఈ దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. తరతరాలుగా ట్రైబ్స్, డినోటిఫైడ్ ట్రైబ్స్ గా ఉన్న వడ్డెరలను వెనుకబడిన తరగతుల్లోకి నెట్టబడడంతో అతి పేదరికంలో ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇతర రాష్ట్రాలలో వడ్డెరలు షెడ్యూల్ కులాలు, తెగలలో ఉన్నారని, తెలుగు రాష్ట్రాలలో వెనుకబడిన తరగతుల్లోకి నెట్టివేయబడ్డారని తెలిపారు. వడ్డెరలను SC, ST, DN, T, MBC ఇలా ఏ విభాగంలోనికి చేర్చినా అభ్యంతరం లేదన్నారు. అయితే తప్పక రిజర్వేషన్లను అమలు చేయాలని కోరారు. వడ్డెర్లపై దాడులు, దౌర్జన్యాలు, దోపిడీ సర్వసాధారణం అయిపోయిందని, తమ రక్షణకు ప్రత్యేక చట్టం అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కురవంక తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ తమ్మిశెట్టి రామకృష్ణ, వడ్డెర సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science Madanapalle కళాశాల నందు టెక్ క్లబ్ వారు కళాశాలలోని విద్యార్థులకు టెక్ ఇంటలెక్ట్ ఛాలెంజ్ పోటీలను నిర్వహించారు.
ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులకు సాంకేతిక మరియు విశ్లేషణాత్మక నైపుణ్యాలను పరీక్షించడానికి మరియు పెంచడానికి ఉపయోగపడుతుంది. ఈ పోటీలు 3 దశలు నిర్వహించగా ప్రతి ఒక్కటి సమస్య పరిష్కారం, డీబగ్గింగ్ మరియు కోడింగ్ నైపుణ్యం యొక్క విభిన్న అంశాలను అంచనా వేయడానికి రూపొందించబడింది అని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు. మొదటి దశలో ఐకాన్ ఐక్యూ, లాజికల్ రీజనింగ్, సాంకేతిక పరిజ్ఞానం మరియు సమస్య పరిష్కార నైపుణ్యాలపై దృష్టి సారించడం, చిక్కులను పరిష్కరించడం మరియు సాంకేతిక సంబంధిత ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడం ద్వారా వారి విశ్లేషణాత్మక సామర్థ్యాలను ప్రదర్శించారు.
రెండవ దశలో పాల్గొనేవారు తప్పు కోడ్ను పరిష్కరించడం మరియు తార్కిక లోపాలను గుర్తించడం వంటివి చేయబడ్డారు. ఈ ఛాలెంజ్ సమయ పరిమితిలోపు లోపాలను సమర్థవంతంగా విశ్లేషించడం, గుర్తించడం మరియు సరిదిద్దడంలో పాల్గొనే వారి సామర్థ్యాన్ని పరీక్షించుకోవచ్చు. మూడవ దశలో కోడ్ క్లాష్, మూడు క్లిష్టమైన ప్రోగ్రామింగ్ సమస్యలను కలిగి ఉన్న కోడింగ్ ఛాలెంజ్. ఈ రౌండ్లో పాల్గొనేవారు అల్గారిథమిక్ ఆలోచన, కోడింగ్ నైపుణ్యం మరియు సమయ పరిమితులతో సమస్య పరిష్కార సామర్థ్యాన్ని ప్రదర్శించిన వారు విజేతలుగా నిలిచారు అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో tech club coordinator doctor N Magesh Kumar, student placement coordinator D Geethika తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.